హాయ్ అండి, నమస్తే. చాలా తక్కువ బడ్జెట్లో ఎక్కువ స్థలం ఉన్న ఇల్లు కోసం చూస్తున్నారా? ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి three hundred and twenty four square yard ఇల్లు అండి, ఇండిపెండెంట్ హౌస్. ఇది కార్నర్ బిట్ అండి. మనకి బిట్ వచ్చేసి కార్నర్లో ఉంటుంది. రోడ్డుకి సెకండ్ బిట్ ఇది. ఉత్తరం అండ్ పడమర ఫేసింగ్ తోటి ఉంది. మనకి ఉత్తరం నుంచి నడకుంటుందండి. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ ఇది. రెండు రోడ్లు కలిపి వస్తాయి. ఎదురుగా కొంచెం మనకి ఎక్స్ట్రా స్థలం కూడా ఉందండి. ఈ ప్లేస్ వచ్చేసి మొక్కల కోసమని వాళ్ళు చిన్న కాంపౌండ్ వాళ్ళు కట్టారు ఫెన్సింగ్ పెట్టి. సో లోపల కూడా చాలా ఓపెన్ ప్లేస్. ఇంకొక ఇల్లు కూడా మనకి పడుతుందన్నమాట. అక్కడ మనకి బిల్డింగ్ కట్టిన కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిన ఏరియా వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ అయిందండి. డబల్ బెడ్రూమ్ హౌస్ ఇది. లోపల మొత్తం కూడా వర్క్ అంతా క్లియర్గా ఉందండి. ఇది హాలు. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ కూడా డోర్ ఉందండి. నార్త్ ఫేసింగ్కి ఎంట్రన్స్ నుంచి గేట్ నుంచి ఒక డోరు, మనకి ఈస్ట్కి కూడా ఒక డోర్ పెట్టారు. అంటే ఈస్ట్ నార్త్ లోపల హౌస్కి డోర్స్ ఉన్నాయి. బయటనేమో మనకి నార్త్ ఎంట్రన్స్ ఉంటుంది, వెస్ట్ రోడ్ ఉంది. సో ఇది ఒక బెడ్రూము అండ్ ఇది వచ్చేసి వాష్రూమ్స్ అండి. టూ వాష్రూమ్స్ ఉన్నాయి లోపల, వెస్టర్న్ వాష్రూమ్స్. మనకి రామోజీ ఫిలిం సిటీకి వన్ కిలోమీటరేనండి. ఇక్కడ నుంచి మనకి రామోజీ ఫిలిం సిటీ కనిపిస్తుంది. మీకు సాంగి కూడా దగ్గరండి. సాంగి వచ్చేసి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో మీకు సాంగి టెంపుల్ మనకి దగ్గర ఉంటుంది. సో మనకి హైవేకి దూరం వచ్చేసి ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ అండి. ఇటు పెద్దంబర్పేట లైన్ నుంచి చూసుకుంటే మనం ఇటు సైడ్ మనకి మెట్టు ఏరియా ఉందండి. ఆ మెట్టు ఏరియా నుంచి కూడా మనకు సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. సో అదండి ఏరియా. చాలా మనకి ఎవరైతే పీస్ఫుల్గా గ్రీన్ నేచర్, ఇది బ్యాక్ సైడ్ ఏరియా అండి. ఎవరైతే మనకి తక్కువ బడ్జెట్లో పెద్ద హౌజు, కొంచెం ఓపెన్ ప్లేస్ ఉన్న ల్యాండ్ కావాలి అనుకుంటున్నారో ఈ ప్లేస్ దానికి చాలా బాగా సూట్ అవుతుంది. ముందు కూడా ఇంకొక హౌస్ కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఈజీగా. సో పైన టెర్రస్ మీదకి ఎక్కి మనం చూపిస్తున్నాము. ఆ బ్యాక్ సైడ్ మొత్తం కూడా హౌసెస్ అన్నీ కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయండి. మీకు అన్నీ కూడా షాప్స్ అన్నీ కూడా నియర్లో ఉంటాయి. తక్కువ బడ్జెట్లో మంచి పొల్యూషన్ లేని ప్లేస్ ఇది. చాలా బెస్ట్ ప్లేస్ అండి. కార్నర్ బిట్టు మనకి ఇంకొకటి మెయిన్ రోడ్డుకి ఆ ట్యాంక్ కనిపిస్తుంది కదండి, అదొకటి మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డుకి ఇది సెకండ్ బిట్ అనమాట. సో ఫస్ట్ మెయిన్ రోడ్డు, ఇది సెకండ్. సో ఇది ఎదురుగా రోడ్డు కూడా మనకి సిమెంట్. ఇది బ్యాక్ సైడ్ అండి.
సో బెస్ట్ ఆప్షన్ అండి. ఎవరైతే మంచి ఓపెన్ ల్యాండ్ ఉండి పీస్ఫుల్గా పొల్యూషన్ లేని ఏరియాలో ఉండాలి అనుకుంటున్నారో, this the best బడ్జెట్లో ఉన్న మనకి హౌస్. సో ఎవరైనా సరే ఇది చూస్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you.